బాలయ్యకు మంత్రి పదవి రాబోతోందా? ఇప్పుడు ఇది ఒక పెద్ద చర్చ. వాస్తవానికి ఇది ఆయన డిమాండ్ అయ్యి ఉండదు. ఆయన అయితే ఇలాంటి పదవులు కోరుకోరు. ఎందుకంటే ఆయన చూడని పదవులు కాదు, ఆయనకి తెలియని పదవులు కాదు, ఆయనకి ఇలాంటి ఆశ కూడా ఉండి ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు ఈ చర్చ ఎందుకు తెర మీదకి వచ్చిందంటే ఒక రకంగా నందమూరి నరసింహం బాలకృష్ణ అంటారు, వరుసగా హ్యాట్రిక్ విక్టరీ ఒక రకంగా ఆయన హిందూపురం నుంచి. సో ఇటువంటి నేపథ్యంలో తాజాగా బాలకృష్ణ అభిమానులు అయితే ఈ ఇది తెర మీద తీసుకొచ్చారు. నలభై సంవత్సరాలుగా ఆయన రాజకీయాల్లో ఉన్నారు, ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదు అని చెప్పి చాలా మంది అభిమానులు, ఆయన కార్యకర్తలు రికార్డులు పట్టుకొని ఒక డిమాండ్ అయితే చేశారట. ఈ నేపథ్యంలో బాలయ్యకి మంత్రి పదవి ఇస్తే ఏం జరుగుతుంది అనే విషయం కూడా టీడీపీలో ఒక చర్చ అయితే మొదలైంది. వాస్తవానికి బాలయ్యకి మంత్రి పదవి ఇవ్వడం అనేది పెద్ద విషయం ఏమీ కాదు. బాబు గారు తలుచుకుంటే అయిపోతుంది. Lokesh గారు కూడా స్వయానా ఆయన అల్లుడు. Chandrababu తలుచుకుంటే ఇవ్వచ్చు. కానీ ఒకే కుటుంబం నుంచి ఎంతమందికి పదవులు ఇవ్వడం సరికాదు అనే ఆలోచన, కుటుంబ పాలన అనే ముద్ర వేసుకోవాల్సి వస్తుంది అనేది ఒకటి. పైగా సినీ రంగంలో ఇప్పుడు బాలయ్య ప్రస్థానం జోరుగా సాగుతోంది. చేతిలో నాలుగైదు సినిమాలు కూడా ఉన్నాయనేది ఒక సమాచారం. మంత్రి పదవి అంటే లేనిపోని విమర్శలు తెచ్చుకోవడం తప్ప మరొకటి ఉండదు అనేది Chandrababu నాయుడు గారు ఆలోచన. పైగా బాలకృష్ణకు కూడా మంత్రి పదవి మీద పెద్ద ఇంట్రెస్ట్ అయితే లేదు. ఆయనకు ఉండుంటే ఈ పాటికి ఎప్పుడు ఆయన పదవి తెచ్చుకుని ఉండేవారు. ఆయన బావగారే కాబట్టి స్వయంగా ఆయన ముందు కూర్చుంటే ఎంతసేపు మంత్రి పదవి అనేది. ఎందుకంటే ఆయన అధికారంలో అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. పైగా Chandrababu స్వయాన వియ్యంకుడు, ఆయన అల్లుడే మంత్రిగా ఉన్నారు. పదవులతో ఆయనకు వచ్చేది కూడా ఏమీ ఉండదు. బాలయ్యకు పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోయినా అభిమానులు, పార్టీ కార్యకర్తలు మాత్రం బలంగా ఆయన్ని మంత్రిగా చూడాలని కోరుకుంటున్నారు అనేది మాట మాత్రం వాస్తవంగా కనిపిస్తోంది. ఈ విషయంలో టీడీపీలో ఒక ఆసక్తికర చర్చ అయితే నడుస్తుందట. ఇప్పటికే దూకుడుగా ఉంటారని, మంత్రి పదవి ఇస్తే మరింత దూకుడు పెంచుతారు అనేది కూడా కొంతమంది అంతర్గతంగా చర్చించుకుంటున్నారట. అయితే బాలయ్య వ్యక్తిగత స్వభావమే అటువంటిది కాబట్టి ఆయన పెద్దగా తప్పట్టాల్సిన అవసరం లేదు అనేది మిగిలిన వాళ్ళ మాట. ఏది ఏమైనా ఇది కేవలం చర్చకు మాత్రమే పరిమితం అని అందరికీ తెలుసు. ఆయనకు మంత్రి పదవి ఇస్తారా లేదా, వస్తుందా లేదా, వస్తే ఆయన తీసుకుంటారా లేదా. కాకపోతే అభిమానులు కోరుకుంటున్నారు కాబట్టి అది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది.